హాయ్ హలో నమస్తే, welcome back to R K's Khichdi. ఈరోజు మన ఈ వీడియోలో జొన్న జావా ఏ విధంగా ప్రిపేర్ చేస్తారో చూపెట్టబోతున్నాను. చాలా healthy and diet recipe. Diet రెసిపీతో పాటు మనకి ఫైబర్ ఇంకా ప్రోటీన్ ఇవన్నీ కూడా మన డైజెషన్ ఇంప్రూవ్ చేయడమే కాకుండా మనని చాలా హెల్తీగా ఉంచుతుంది, మన బాడీని కూల్ కూడా చేస్తుంది. సో jonnalu అన్ని ధాన్యాల కంటే jonnalu చాలా ఇంపార్టెంట్. సో జొన్నతో చేసిన జావా మనం కొంచెం డిఫరెంట్గా ఏ విధంగా ప్రిపేర్ చేస్తారో చాలా టేస్టీగా అండ్ చాలా హెల్తీగా ఉండబోయే ఈ జొన్న జావా ప్రిపరేషన్ గురించి వీడియో అనేది స్టార్ట్ చేద్దాం. So let's start our video. Jonna Java prepare చేసుకోవడానికి ముందుగా ఒక కడాయి తీసుకుందాము. కడాయి హీట్ అయిన తర్వాత త్రీ స్పూన్స్ మూడు స్పూన్ల ఆయిల్ యాడ్ చేద్దాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఒక మీడియం సైజు ఆనియన్ చిన్నగా కట్ చేసుకున్నది, దాంతోపాటే ఒక రెండు మీడియం సైజ్ పచ్చిమిరపకాయలు చిన్నగా కట్ చేసుకున్నవి ఇందులో యాడ్ చేసుకొని బాగా కలుపుతూ ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు మనం లైట్గా ఆ పచ్చి వాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, కొంచెము కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఒక్క వన్ మినిట్ వరకు మనం పెట్టుకొని అది ఇప్పుడు మంచిగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఈలోపు మనం అదే కడాయిలో ఒక మూడు గ్లాసులు వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. సో ఒక్క కప్పు jonna pindi యాడ్ చేస్తున్నాను. దానికోసం దగ్గర దగ్గర ఒక ఫోర్ టు ఫైవ్ కప్స్ మనకి వాటర్ అనేది అవసరం పడుతుంది. సో నేను గ్లాసెస్తో తీసుకుంటున్నాను, త్రీ గ్లాసెస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. వాటర్ ఈ విధంగా ఎప్పుడైతే బాయిలింగ్ స్టేజ్కి వస్తుందో అప్పుడు మనం ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆ మిక్సీ ఆ పేస్ట్ అనేది మనం ఇందులో యాడ్ చేద్దాము. యాడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మనం ఎప్పుడైతే బాయిలింగ్ స్టేజ్కి వస్తుందో అప్పుడు మనం ఈ jonna pindi అనేది యాడ్ చేద్దాము. jonna pindi ఒక చిన్న కప్పు మనం జొన్న పిండిలో లైట్గా వాటర్ యాడ్ చేసుకొని మనం పక్కన పెట్టుకుందాము. అదే ఇప్పుడు మనం ఇందులో లైట్గా యాడ్ చేసుకుంటా కలుపుకోవాలి, ఎందుకంటే మళ్ళీ డైరెక్ట్గా మనం వేసుకున్న ఉండలు అట్లా అవుతుంది కాబట్టి అట్లా కాకుండా మనం కొంచెం ఇట్లా లైట్గా వాటర్లో యాడ్ చేసుకొని మనం ఈ విధంగా యాడ్ చేసుకోవాలి, కలుపుతూనే ఉండాలి. ఒక్కసారి మనం jonna pindi యాడ్ చేసుకున్న తర్వాత జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ వరకు మనం అట్లానే లైట్గా బాయిలింగ్ స్టేజ్ అయ్యేంత వరకు వెయిట్ చేసి తీసుకుంటే వేడి వేడి జొన్న జావా ప్రిపేర్ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే అండ్ చాలా హెల్తీ కూడా. దాంతోపాటే జొన్నల్లో ఉండే మనకి యాంటీ క్యాన్సర్ గుణాలు అండ్ ఇది డయాబెటీస్కి కూడా చాలా మంచిది. అంతేకాకుండా phosphorus, manganese, copper, calcium, zinc, iron వంటివి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఇందులో.